అధజీవతి నః శత్రుర్వయం చ కృత సంయుగాః తతః సమభిపత్స్యామో మనసా యత్సమీక్షితం. ఒకవేళ గనక మేము ఐదుగురు వెళ్ళినా సరే రాముడు మరణించకుండా బ్రతికే ఉంటే మేం చెప్పినట్టుగా మా మనస్సులో ఉన్న ఆలోచన నువ్వు ఆచరించు అన్నాడు మహోదరుడు రావణుడితో. వయం యుద్ధాదిహైష్యామో రుధిరేణ సముక్షితాః విదార్యస్వతనుం బాణై రామనామాంకితైః శరైః. మహారాజా రావణ, మేము వెళ్ళిన తర్వాత యుద్ధంలో రాముడు మరణిస్తే ఎటువంటి ఉపాయం లేకుండా సీత నీకు లొంగుతుంది. ఒకవేళ గనక రాముడే మరణించకుండా ఉంటే బలాత్కారం చెయ్యి అన్నాడు మహోదరుడు. అలా చెప్పి మరలా సలహా చెప్తున్నాడు రావణుడికి. రాముడి పేరు లాంటి, రాముడు ముఖం లాంటి, రాముడు ధరించేటటువంటి బాణాల లాంటి, రాముడు చేతులు లాంటి, రాముడి శరీరం లాంటి వస్తువులు, భాగాలు, శరీర భాగాలు, తెగవేసిన మెడ, చేతులు, హస్తాలు, పాదాలు, ధనస్సు మొత్తం కూడా రాముడు వాడేటటువంటి బాణం లాంటి బాణం ఒకటి, మాయా బాణం ఒకటి తయారు చేస్తాం. రాముడు శిరస్సు లాంటి శిరస్సు ఒకటి తీసుకొస్తాం. రాముడు చేతులు లాంటి చేతులు తీసుకొస్తాం. పాదాలు లాంటి పాదాలు తీసుకొస్తాం. దాని నిండా రక్తం పోస్తాం. రక్తం పూసి తీసుకొస్తాం నీ దగ్గరికి మహారాజా. తీసుకొచ్చి చూపిస్తాం. రామలక్ష్మణులు భక్షించేశాం, మేము తినేశాం, వధించాం, రక్తం త్రాగాం అని సీత ముందు మేము మీ దగ్గరకు వచ్చి మీకు నమస్కరించి ఆ రక్తం పూసినటువంటి రాముడు శరీర అవయవ భాగాలన్నీ కూడా నీకు చూపిస్తాం. మాయా శరీర భాగాలు కదా అవి, వాటిని చూసి సీత భయపడిపోతుంది. రాముణ్ణి వధించాం, రక్తం త్రాగాం, లక్ష్మణుణ్ణి వధించాం, రక్తం త్రాగేశాం అని పలుకుతూ నీ పాదాలకు మేము నమస్కారం చేసి ఆ శరీర అవయవ భాగాలు నీ పాదాల దగ్గర పడేస్తాం. అప్పుడు నీవు సంతోషించి మాకు కొంత పారితోషికం, బంగారం, డబ్బు ఇవన్నీ ఇవ్వవయ్యా, మా కోరికలు తీర్చు. ఇదంతా సీత ముందు నడవాలి మహారాజా, అప్పుడు నీకు సీత లొంగుతుంది అన్నాడు మహోదరుడు. రాముడు, అతడి సోదరుడైనటువంటి లక్ష్మణుడు అందరూ మరణించారు, సుగ్రీవుడు మరణించాడు, హనుమంతుడు మరణించాడు అని పెద్ద పెద్దగా మేము చెప్తాం. అట్లాగే.